అందరికీ నమస్కారం రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తిరుపతి తిరుమల దేవస్థానం శ్రీ వెంకటేశ్వర స్వామి గారి సన్నిధిలో మరకామణటువంటి చోరిని చిన్నదిగా చేసి మాట్లాడడం అది చిన్న చోరీ కదా అని అనడం డె రెండు వేలు విలువ చేసే అమెరికన్ డాలర్లు దొంగిలిస్తే పద్నాలుగు కోట్ల రూపాయలు విలువ చేసే ఆస్తులు దేవస్థానం రాసిచ్చారు కదా అని చెప్పి మాట్లాడడాన్ని తీవ్రం ఖండిస్తున్నాం వరకాంపిని చోరీ అంటే దేవుడు హుండీలో చోరీ చేసినట్టు భక్తులు అత్యంత భక్తిభావంతో హుండీలో వేసేటువంటి సొమ్మును చోరీ చేయడం మహా పాపం దాన్ని ఆయన చిన్న చోరీగా జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి కలియుగ వెంకటేశ్వర స్వామి అంటే ఎంత భక్తి గౌరవం విశ్వాసం ఉందో మనం అర్థం చేసుకోవచ్చు ఆయన ఉద్దేశంలో అది చిన్న చోరీ కావచ్చు అయితే కోట్లాది మంది భక్తుల మనోభావాలను దెబ్బతీసే మాటలుగా ఇవి ఉన్నాయి కోట్లాది మంది భక్తుల మనోభావం దెబ్బతిన్నాయి అంత పవిత్రమైనటువంటి పరికామల్లో చోరీని ఆయన అంత చిన్నదిగా చేసి మాట్లాడడం ఆయన స్థాయికి తాగదు దీని కారణం చూస్తే ఆయనకు హిందూ దేవుడి పైన